హాయ్ ఫ్రెండ్, కరెంట్ బాగు చేపిస్తున్నాం అన్నాం కదండి. ఇక చూడండి, ఇప్పుడు దాకా ఇంత మట్టుకు అయిందండి. నిన్నటి నుంచి 2 రోజులు పట్టింది. ఇంకా ట్యూబ్లైట్లు అవి సెట్ చేశారు కానీ కరెంట్ వైరింగ్ ఇంకా లాగలేదు, లాగుతున్నారు. అంట్లు అవి ఖాళీ చేసి అంట్లు అవి తోమిస్తున్నాను. నేను తోమలేను కదండి, కాళ్ళు ఇరిగింది కదా, తోమిస్తున్నాను. మొత్తం ఇల్లు అవి ఖాళీ చేపిస్తున్నాను. ఇంకా సగం ఉన్నాయండి సామాన్లు, తోముతున్నారు. ఇల్లు దులిపియాలండి. ప్రస్తుతానికి కరెంటు వైరింగ్ అయితే ఒక్కొక్క గదిగా అవుతుందండి వైరింగ్. అందుకే.